Welcome to PVR News. గుంటూరు మిర్చికి మరో నేషనల్ అవార్డు దక్కింది. ఒక్కో జిల్లా ఒక్కో ఉత్పత్తి విభాగంలో ఈ గుర్తింపు లభించింది. 2023-24 సంవత్సరానికి సంబంధించి జిల్లాలో మిరప సాగు, రైతులకు అందుబాటులో ఉన్న సదుపాయాలు, ప్రభుత్వ సహకారంపై జిల్లా పాలనాధికారి నాగలక్ష్మి కేంద్ర ప్రభుత్వానికి నివేదించారు. స్పందించిన కేంద్ర బృందం ఒక జిల్లా ఒక ఉత్పత్తి విభాగం కేటగిరీలో ఈ సంవత్సరం జనవరిలో గుంటూరు జిల్లాలో పర్యటించింది. ఈ మేరకు ఓడిఓపి విభాగంలో గుంటూరు మిర్చిని అవార్డుకు ఎంపిక చేసినట్లుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది.
గుంటూరు మిర్చికి మరో నేషనల్ అవార్డు దక్కింది. ఒక జిల్లా ఒక ఉత్పత్తి విభాగంలో ఈ గుర్తింపు లభించింది. 2023-24 సంవత్సరానికి సంబంధించి జిల్లాలో మిరప సాగు, రైతులకు అందుబాటులో ఉన్న సదుపాయాలు, ప్రభుత్వ సహకారంపై జిల్లా పాలనాధికారి లక్ష్మి కేంద్ర ప్రభుత్వానికి నివేదించారు. స్పందించిన కేంద్ర బృందం ఒక జిల్లా ఒక ఉత్పత్తి విభాగం కేటగిరీలో ఈ సంవత్సరం జనవరిలో గుంటూరు జిల్లాలో పర్యటించింది. ఈ మేరకు ఓడిఓపి విభాగంలో గుంటూరు మిర్చిని అవార్డుకు ఎంపిక చేసినట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ నెల 14వ తేదీన ఢిల్లీలో జరగనున్న కార్యక్రమంలో కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ చేతుల మీదుగా ఈ అవార్డు అందుకున్నారు. గుంటూరు జిల్లాలో ప్రధాన వాణిజ్య పంట మిరప. ఈ మిర్చికి ఘాటు ఎక్కువ. ఇక్కడి భూములు, సాగు విధానాలు, వాతావరణం వల్ల ఇతర ప్రాంతాల్లో పండే మిర్చితో పోలిస్తే దీనికి ప్రత్యేకత ఉంది. అందుకే ప్రపంచవ్యాప్తంగా గుంటూరు మిర్చి మన్నన పొందుతోంది. గుంటూరులో విత్తనం మొదలుకొని ఎగుమతుల వరకు అన్ని దశల్లోనూ ఈ మిర్చికి ప్రత్యేకతలు ఉన్నాయి. పొరుగు రాష్ట్రాల రైతులు సైతం ఇక్కడి విత్తనాలు కొనుగోలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కొత్తగా మార్కెట్లోకి వచ్చే ఎరువులు, పురుగు మందులను ఇక్కడే పరిచయం చేస్తున్నారు. సాగులో కొత్త పద్ధతులకు గుంటూరు జిల్లా నెలవుగా ఉంది. ఆసియాలో అతిపెద్దదైన మిర్చి యార్డు కొలువైంది కూడా ఇక్కడే. రైతులకు గిట్టుబాటు ధర దక్కే వరకు మిర్చిని నిల్వ చేసుకోవడానికి గుంటూరు పరిసరాల్లో 80కి పైగా శీతల గిడ్డంగులు ఉన్నాయి. విత్తన పరిశోధనా స్థానం, మిర్చిలో పురుగు మందుల అవశేషాల శాతాన్ని పరీక్షించే ల్యాబొరేటరీ అందుబాటులో ఉన్నాయి. ఈ ప్రత్యేకతలతో గుంటూరు జిల్లా యంత్రాంగం 76 పేజీల రిపోర్టును ఒక జిల్లా ఒక ఉత్పత్తి విభాగం కింద కేంద్ర ప్రభుత్వానికి పంపింది. రైతులు బృందంగా ఏర్పడి రసాయన రహిత మిర్చి ఉత్పత్తిలో భాగస్వాములు కావడం, కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న ప్రోత్సాహకాలను అందులో తెలిపారు. గత జనవరిలో పర్యటించిన కేంద్ర ప్రభుత్వ బృందం క్షేత్రస్థాయిలో అన్ని అంశాలను పరిశీలించి అవార్డుకు ఎంపిక చేసింది.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి, పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.